Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఆరు పళ్ళ కోడలు ఫ్రెండ్స్, ఇవి సేద్యానికైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అంటున్నారు. రైతు పేరు వచ్చేసి నరేష్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నారాయణపేట జిల్లా, నారాయణపేట్ మండల్, కోటకొండ గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు నరేష్కు చెందిన ఈ యొక్క ఆరు పళ్ళ కోడలు అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, ఇవి అన్ని పనులకైతే ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఎద్దుల బండి కానీ గుంటుక A to Z all works అయితే చేస్తాయట. రేట్ వచ్చేసి వన్ ఫార్టీ చెప్పారు, ఒక లక్ష నలభై వేలు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. ఫ్రెండ్స్, ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు నెంబర్. రైతు పేరు Naresh. Double seven eight zero seven double five six nine five ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ మీ ఎద్దులు కానీ ఏమన్నా పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.